స్తావా అనే మాటలు వింతా ఉంటాం మరి ఈ గవాయి దేనికి గవాయి అంటే అన్నవరం దేవేందరు సామాజిక పరిణామాలకు గవాయి అన్నవరం దేవేందర్ కవిత్వం ఇంతకుముందే భాస్కర్ సార్ అన్నారు ఒక ఇతిహాసము లాంటిది ఒక చరిత్ర లాంటిది అని అన్నవరం కవిత్వాన్ని మనకు నన్నే కూడా ఐతిహాసికులు ఇతిహాసం బనియు అని పేర్కొనడం మనం చూడొచ్చు భారతాన్ని అట్లానే అన్నవరం కవిత్వం గురించి మాట్లాడుకున్నప్పుడు ఆయన కవిత్వం అంతా కూడా నడుస్తున్న చరిత్రకు ఒక సాక్ష్యంగా కనిపిస్తుంది అందుకే ఇదే ఈ గవాయిలోనే ఒక ఇంక్ అనే ఒక పోయం రాసింది ఒక కవిత రాసింది అందులో ఏమంటాడంటే కవి కూడా చరిత్రకారుడే కవిత్వం నడుస్తున్న ఇతిహాసం తెల్ల కమ్మల నిండా చిలుపుతున్న స్వేదం తరతరాల జన జీవన చిత్రిక నేను నేనడం కాదు ఆయననే అన్నాడు అక్కడ ఏమన్నాడు కవి ఒక చరిత్రకారుడు కవిత్వం ఒక నడుస్తున్న ఇతిహాసం అన్నాడు నడుస్తున్న చరిత్ర దాన్నే కవిత్వం అని తాను కూడా భావిస్తున్నాడు మరి దాని ద్వారా ఆ కవిత్వం ద్వారా తాను ఏం చెప్పదలుచు కూడా కవిత్వం జోరుగా సాగుతున్న భావధార సామాజిక ఆకాంక్షల సింగిడి పూత సామాజిక ఆకాంక్షలు అనే మాటని ఇక్కడ తీసుకోవచ్చు సామాజిక ఆకాంక్షల సింగిడి పూత సమాజంలో ఉన్నటువంటి అంటే కష్టజీవికి ఇరువైపులా ఉండేవాడే కవి అన్న శ్రీశ్రీ మాటల్ని తీసుకుంటే మరి సమాజంలో అనేకమైన ఆకాంక్షలు ఉంటాయి ఆ ఆకాంక్షల్ని కవి తన కవిత్వం ద్వారా బయట ప్రయత్నం చేస్తాడు ఆ కవిత్వాన్ని బయట పెట్టేటప్పుడు తనలో జరిగే చర్యను గురించి కూడా చెప్తాడు ఏమంటాడు అంతరంగం ఒక చెంచల వీరంగం చిక్కనైన ఆలోచనల కోసం చిన్న మంట మీద తీగ పాకం రగిలే అక్షరాలు నిత్యం చెలించే నిక్కలు రగిలే అక్షరాలు నిత్యం చెలించే నిక్కలు అన్నాడు అంటే ఆ ఇప్పుడు తీగ పాకం రావడానికి తీగ పాకం అరిసెలు చేస్తేనో ఇంకేదో చేస్తేనో ఒక పాకం రావాలి ఆ పాకం రావడానికి పాకం రావడం అంటే ఏంటిది ఇక్కడ చిక్కనైన ఆలోచన చిక్కనైన ఆలోచనల కోసం చిన్న మంట మీద తీగ పాకం పెట్టి ఆ రగిలే అక్షరాల్ని బయటికి తీస్తాడు ఆయన అందుకే అప్పుడప్పుడు ఆయన కాసేపు మౌనంగా ఉండొచ్చు ఆ మాటను ఒక ముగింపులో అంటాడు మౌనం ఒక చిన్న కునుకు మౌనం ఒక చిన్న కునుకు కవిత్వం ఆరిపోని అగ్గిదీపం సాహిత్యం ఆగి ఆగి కురిసే వర్షం మనకు తిలకంటాడనమాట అగ్ని చల్లిన అమృతం కురిసిన ఆనందం దాని పరమావధి అది ఆ అట్లా కవిత్వము ఎప్పుడు ఏదో చిన్న కునుకు తీసినట్టుగా ఉన్నా కానీ మళ్ళీ ఆరిపోని అగ్గి దీపం లాగా రగులతోనే ఉంటుంది సాహిత్యం ఆగి ఆగి కురుస్తూనే ఉంటుంది అని తన కవిత్వాన్ని గురించి చాలా సందర్భాల్లో చాలా కవితల్లో ఆయన వ్యక్తం చేసినాడు దాన్ని దాటి కూడా ఆయన ఏమి పోలేదు ఎప్పుడు కూడా ఇంతకు ముందు అనుకున్నట్టుగా సామాజిక చరిత్రను ఆయన లిఖితం చేస్తా ఉన్నాడు అలాగే సామాన్యుల వేతలని లిఖితం చేస్తా ఉన్నాడు అలాగే ఎప్పుడు విరామం లేకుండా రాస్తున్నాడు భాస్కర్ సార్ చెప్పినాడు సతత హరిత కవి నిత్య హరిత కవి కాలానికి కళానికి విరమణ లేదు అని ముందే అన్నాడు రచయితలు చేతులు ఎందుకు దాచుకుంటారు అన్నాడు ఈ ఈ పోయంలో మొట్టమొదట ఆ లైన్లలో ఏమంటాడంటే రచయితలు చేతులు ఎందుకు దాచుకుంటారు కలంలోంచి సిర పారుతూనే ఉంటుంది కాలానికి కళానికి విరమణ లేదు అంటాడు ఎంత అంటే తాను నమ్మినటువంటి దాన్ని స్పష్టంగా చెప్పడం అనేది మనకి ఇందులో కనిపిస్తుంది దాన్ని కొనసాగించడం కూడా కనిపిస్తుంది తన కవిత్వ జీవితం అంతా కూడా ఆ అట్లాగా ఈ ఇప్పుడు ఇప్పుడు ఉదయ సాహితి బహుశా తొంభైలో తొంభై మూడులో నూతన సాహితి తొంభైలో నూతన సాహితి అనే పేరుతో ఉస్నాబాద్ లో పురుడు పోసుకుంది శ్రీదాస్యం లక్ష్మయ్య గారు మరి మిగతా పెద్ద అప్పుడు కూడా అందులో సభ్యునిగా ఉన్నాడు ఈ అన్నవరం దేవేందర్ అప్పుడే దరకమే నిర్వహించినటువంటి ఆ కార్యశాలల్లో పాల్గొన్నాడు పంతొమ్మిది వందల తొంభై మూడులో లో ఉస్నాబాద్ లో ఇప్పటి అంటే ఒక మూడు నాలుగు దశాబ్దాల కాలం నుంచి ఆయన కవిగా ఆ తన దృక్పథాన్ని స్పష్టంగా ప్రకటిస్తూనే తన కవిత్వాన్ని నిరంతరం రాస్తూ ఉన్నాడు ఇది ఆ అన్నవరం యొక్క కవిత్వ నేపథ్యం నిజంగానే మొదటి నుంచి కవిత్వము ఆయన కవిత్వంలో ఉన్న అంశాలు ఏంటి అని చూసినప్పుడు కూడా మనకు ఆయనలో ఉన్న స్పష్టత ఆయన కవిత్వం నుంచి కనిపిస్తాయి ఏమిటది ఆయన ఎప్పుడు కూడా రాజ్యాధికారాన్ని ఆ ిక్క రాజ్యం మీద ధిక్కారాన్ని ప్రకటించినటువంటి ఆ రచనలు మనకు మొదట్లో చాలా ఎక్కువగా కనిపిస్తాయి కవిత్వం అట్లాగే శ్రమను సత్కరించే విధంగా బహుజన జీవితాలని అంటే ఇప్పుడు మనం దాన్ని ఏమంటున్నామంటే సబాల్టర్న్ ఆ అంటున్నాం గ్రామ్సీ లాంటి వాళ్ళు చెప్పినటువంటి సబాల్టర్న్ విధానం ఏదైతే ఉందో సబాల్టర్న్ జీవితాలని తెర మీదికి తీసుకురావడం అనేది ఆయన కవిత్వంలో మొదటి నుంచి కూడా కనిపిస్తుంది ఆ ఆ డప్పు గురించి రాసిన అంటే ఆ దరకమే ఎప్పుడైతే ఆయన బీజవాపనం అయ్యిందో ఆ దరకమే నుంచే ఆయనలో ఈ స్పష్టత ఉంది అట్లానే ప్రపంచీకరణ మీద కూడా ఆయన మొదటి నుంచి ఆ తన కవిత్వాన్ని ఎక్కువ పెడుతూనే ఉన్నాడు ఆ డంకెల్ అడే అడే అంటే ఇంకెవరో షెరీ అని అంటాడు ఒక చోట అంటే ఆ డంకెల్ ప్రతిపాదనలు ఎప్పుడైతే సిద్ధమైనయో ప్రపంచీకరణకు సంబంధించి అప్పటి నుంచి కూడా తాను ఒక అవగాహనతోనే ఉన్నాడు అంటే ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే రాజ్య పట్ల ఒక ధిక్కార స్వరము అట్లాగే బహుజన జీవితాల పట్ల ఒక అనురాగము ప్రపంచీకరణ పట్ల వ్యతిరేకత అట్లాగే జీవన సౌందర్యాన్ని కూడా ఆయన తప్పకుండా తన కవిత్వం ద్వారా పట్టుకుంటూ వస్తూ ఉన్నాడు జీవన్ జీవితంలో ఉన్న విధ్వంసాన్ని పట్టుకున్నాడు జీవ జీవన సౌందర్యాన్ని కూడా ఆయన ఎక్కడ మిస్ కానియాలి ఇట్లాంటి విషయాలు అట్లాగే ఇంకా ప్రధానంగా మనకు తెలుసు ఆయన ఎప్పుడు తొవ్వ నుంచి మొదలుకుంటే ఆ నడక నుంచి మొదలుకుంటే మంకమ్మ తోట లేబర్ అడ్డా నుంచి ఈనాటి ఆ మైంటి దవాయి వరి గొలుసులు ఇక్కడి వరకు కూడా తాత్పర్యం దాకా అన్నిట్లో కూడా ఆయన భాష మరియు తెలంగాణ అస్తిత్వం పట్ల ఆయనకు ఉన్నటువంటి ఎరుక మనం ఎవ్వరము కూడా దాన్ని తీసివేయాలని అంటే తీసివేయడం కాదు ఆయననే మొదటి వరుసలో నిలిచేటువంటి వ్యక్తి తెలంగాణ అస్తిత్వ స్పృహను భాషా స్పృహను సాంస్కృతిక స్పృహను రగిలించినటువంటి వాళ్ళల్లో మొదటి వరుసలో ఉండేటువంటి వాడు అన్నవరం దేవేందర్ అనడంలో ఏలాంటి అతిశయోక్తి కూడా లేదు అట్లా ఆ ఈ ఇవి ఇవి నేపథ్యం అంటే ఆయన కవిత్వం పట్ల ఆయనకు ఒక స్పష్టత ఉంది ఆయన కవిత్వ దృక్పథం పట్ల కవిత్వ అంశాల పట్ల కూడా ఆయనకు ఒక మంచి ఆ అవగాహన మొదటి నుంచి ఉంది ఎందుకంటే ఆయన పాత్రికేయునిగా మొదలైనాడు అట్లాగే ఆ ఎవరైతే ఈనాడు సాహిత్య రంగంలో దిగ్దంతులుగా ఉన్నారో వాళ్ళతో వాళ్ళ సహచర్యంలో ఉన్నాడు అట్లాగే ఆ ఆయన పుట్టి పెరిగిన ప్రాంతం కూడా ఆ పుట్టి పెరిగిన ప్రాంతం కూడా విప్లవాలకు లేదంటే సాయుధ రైతాంగ పోరాటానికి ఆలవాలమైనటువంటి ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాడు కాబట్టి ఇవన్నీ ఆయనకు అంటే వెన్నతో పెట్టిన విద్యన పెన్నుతో పెట్టిన విద్యన ఏమందాము అట్లాగా మొదలైనటువంటి వాడు అది ఈ ఇప్పటికీ కూడా కొనసాగిస్తున్నాడు అయితే ఇందులో ఈ గవాయిలు మనం చూసినట్టయితే ఆయన ప్రధానంగా రాసినటువంటి అంశాలు అంటే మొదటి కాలాల్లో రాసినటువంటి కవిత్వానికి ఈనాటి కవిత్వానికి అన్నవరం దేవేందర్ లో మనం కొంత మార్పును కూడా గమనించవచ్చు మొదట్లో ఆయన చాలా ఆవేశంతో ఆ ఈ ప్రపంచీకరణ మీద కానీ లేకపోతే తెలంగాణ మీద కానీ బహుజన బహుజన సో ఇప్పటికీ కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్నారు కానీ ఆ తీవ్రత ఏదైతే ఉందో అది కాస్త తగ్గించుకొని ఇప్పుడు కాస్త తాత్పరంగా జీవనములో జీవితంలో ఉండేటువంటి తాత్విక అంశాల పట్ల మానవ జీవితం చుక్క అల్లుకున్నటువంటి మానవ సంబంధాల పట్ల ఒక ఎరుకను అంటే ఈ ప్రపంచీకరణ యొక్క ప్రభావం వల్ల వచ్చినటువంటి పరాయీకరణ లేకపోతే మార్కెట్ వలన ధ్వంసమైనటువంటి పల్లెని చిత్రించడం సంస్కృతిని చిత్రించడం మానవ సంబంధాలు ఎట్లాగా నిర్వీర్యమైపోతున్నాయి ఆ మునుకున్నటువంటి దగ్గరితనం ఎట్లాగా మారిపోతున్నది మానవ స్వభావాలు ఎట్లా మారిపోతున్నాయి ఇట్లాంటివి చెప్పడం ఈ గవాయిలో మనం ఎక్కువగా గమనించవచ్చు అట్లనే ఈ గవాయి వచ్చిన కాలంలో కరోనా అనేది కూడా ఒక తీవ్రమైన అంశం మానవ జాతిని అంతటినీ కూడా అల్లకల్లోలం చేసినటువంటి అంశం ఆ కరోనా మీద కూడా దాదాపు ఒక ఏడెనిమిది కవితలు ఈ గవాయిలో మనకు కనిపిస్తాయి అయితే ఈ ఇందులో ఇంకొకటి ఆ ఇంతకు ముందే అన్నట్టుగా మానవ సంబంధాలు కరోనా ప్రకృతికి సంబంధించినటువంటి అంశాలు వనరుల విధ్వంసానికి సంబంధించినటువంటి అంశాలు జీవన సౌందర్యానికి సంబంధించినటువంటి అంశాలు ఎక్కువగా కనిపిస్తాయి అంటే సుమారు నలభై రెండు కవితలని ఇందులో నలభై రెండు కవితలని ఇందులో మెజారిటీ ఆఫ్ ది పోయమ్ సార్ ఈ కి సంబంధించినటువంటి ఉన్నాయి అయితే ఇందులో మనము కొన్నిటిని ఒక్కసారి మనం చూద్దాం ఇందులో మొట్టమొదటి కవిత ప్రయాణం అనే దానితో మొదలవుతుంది ఈ ప్రయాణం అనేటువంటి కవిత ఎంత గొప్పగా ఉంటుంది అంటే ఇది ఒక ప్రయాణం అనే కవిత ఈ ఒక ప్రయాణంలో నలిమెల భాస్కర్ గారితో అన్నవరం దేవేందర్ ఒక ప్రయాణం చేసింది ఇది ఉట్టి ప్రయాణం కాదు కవిత్వ ప్రయాణం అయింది ఆ ఈ కవిత్వ ప్రయాణము అంటే నిజానికి కుందుర్తి లాంటి వాళ్ళు ఏం చెప్పినారంటే కవిత్వంలో కథలు రావాలి అన్నాడు ఆ కథనాత్మకమైనటువంటి కవిత్వము వచన కవిత్వం రావాలి అని ఆయన బాగా కోరుకున్నాడు అవు అట్లాంటి శైలి మనం ఈ ఒక ప్రయాణంలో బాగా చూడవచ్చు ఎట్లా అంటే మనము ఇక మనం కూడా ఆ ప్రయాణంలో భాగమైపోతాం ఎట్లాగా మాట్లాడతాడు ఒక ఒక దాని మనం ప్రారంభాన్ని చూద్దాం ఒకసారి నల్లగా మొగులైంది వచ్చి రానట్టుగా వానాకాశం పచ్చపచ్చని పరిసరాల పదనిసలు చల్ల చల్లగా ములివెచ్చని పిల్లగాలి పత్రహరిత శ్రావణ ఋతురాగం ఇది ఏదో ఒక సినిమాకు ఓపెనింగ్ లాగానో లేకపోతే ఒక ఆ ఏంటి ఒక షార్ట్ ఫిల్మ్ కో లేకపోతే ఒక నాటకానికో ఒక ప్రారంభ నాంది వాక్యాలాగా కనిపిస్తాయి అంటే ఇంతకుముందు మా మిత్రుడు ఆ ఇంత ముందు దాశ్ సేనాధిపతి సార్ ఎవరు అన్నారు అలతి అలతి పదాల తిక్కన మనకు చెప్తాడు అలతి అలతి తునియల కాహల సంధించినట్టుగా ఉండాలి కవిత్వం అంటాడు అట్లా చిన్న చిన్న పదాలతోనే ఆ గొప్ప గొప్ప భావాల్ని చెప్పడం అందులో మళ్ళీ మనం భాస్కర్ సార్ చెప్పినట్టుగా దేశీ పదజాలం దేశీ కవిత్వం ఆ ఆ పదజాలాన్ని వాడుకొని పెద్ద కఠినమైన పదజాలం ఏమి ఉండదు మార్మికత కూడా ఏమి ఉండదు సూటిగానే అట్లా మొదలవుతుంది నల్లగా మొగులైంది పచ్చి రానట్టుగా వానాకాశం పచ్చ పచ్చని పరిసరాల పదనిసలు చల్ల చల్లగా నులివెచ్చని పిల్లగాలి పత్రహరిత శ్రావణ రుతురాగం ఇక్కడ మొదటి నాలుగు లైన్లలో ఆ మన తెలంగాణ పదాలే మనం నిత్య వ్యవహార పదాలే వాడు కానీ పత్రహరిత శ్రావణ ఋతురాగం అనే దాన్ని ఆ మనము అర్థం చేసుకుంటే ఎంత చక్కని ఆ ఉపమానం అంటే మొత్తము ఆ ప్రకృతి ఎట్లా ఉంది అంటే పత్రహరిత శ్రావణ మాసపు రుతురాగం ఆలపిస్తూ ఉన్నది అన్నాడు మనం అందులో లీనమైపోతాం ఇట్లా మొదలు పెడతాం ఇట్లాగా మొదలు పెట్టి ఆ ఆ కారు ప్రయాణం ఎట్లా జరిగింది అనుకోకుండా దొరికిన సెలవుతో మొదలయ్యిందని ఆలోచనలు తీగలు పారుతున్నాయని బహుభాషల భాస్కరణతో తాను ప్రయాణిస్తున్నానని వయ్యలు పయ్యలు గిరగిరా తిరుగుతున్నాయని బండి ఫోర్త్ గేర్ల నడుస్తుందని అంటే ఒక కథనాత్మక శైలితోటి మనల్ని తీసుకువెళ్తా ఉంటాం ఆ వెళ్ళే మార్గంలో ఒక దృశ్యం కనిపించింది ఏమిటది మన ఇంతకు ముందే చెప్పుకున్నట్టుగా ఆ ఇక్కడ కరీంనగర్ జిల్లాను లేకపోతే ఉత్తర తెలంగాణ జిల్లాలో వనరుల విధ్వంసము గుట్టల విధ్వంసం జరుగుతున్నది ఖనిజాల విధ్వంసం దాన్ని చూసిండు ఎలగందల ఉద్యారం కొదురుపాక ఇట్లాంటి ఊర్లు వస్తాయి పోతా ఉంటే సిరిసిల్లలో ఉంటే లారీలకు లారీలు ఎదురవుతున్నాయి గుట్టలు కరిగిపోతున్నాయని విలవిల్లా ఆడిపోయిందట భాస్కర్ సార్ ఏమన్నాడు భూమి పుట్టినాటి గుట్టలు కదా భూమి పుట్టినాటి గుట్టలు కదా వెయ్యిల తరాలుగా చెక్కు చెదరని కొండలు ఈ ఇరవై ఏండ్ల నుంచే మాయమవుతున్నాయి అని సారు గొంతు ఆవేదనల జీరస్వరం అని ఆ జీ ఆవేదనల జీరస్వరం అనే దానికి దానికి ఒక ముక్తాయింపునిచ్చినాడు ఇదంతా సారు లోపల ఉండేటువంటి భావన ఆ సారు మాటల్ని కూడా ఆ కవిత్వంలోకి తీసుకురావడం అంటే సంభాషణ శైలిని కూడా ఇందులోపలకి తీసుకురావడం అనేది ఈ అన్నవరమే ఒకనాడు ఒక కవితలో రాసిండు దాన్ని కూడా గుర్తు చేసుకున్నాడు వానికి గుట్ట నిండా పైసలే కనిపిస్తున్నాయి గుట్ట పచ్చ నోట్ల కట్టయింది అని నా పాత కవిత ఇద్దరికి గుర్తొచ్చింది అంటాడు ఇది ఇట్లా ఎందుకు వెళ్తున్నాడు ఈ ప్రయాణం ఎందుకోసం మొదలైంది అంటే చైతన్య ప్రకాశం చూడడానికి మొదలైంది చైతన్య ప్రకాశ్ సిరిసిల్ల దగ్గర ఉంటాడు ఆయన పాపం ఆరోగ్యం అనారోగ్యంతో బాధపడుతున్నాడు అయితే ఇక్కడ ఒక గమ్మత్తైన వర్ణన కనిపిస్తాయి ఆ లారీలు పోతూ ఉంటే ఎట్లా కనిపించిందట అంటే మృతశిలలు మోసే వాహనాల రోదన అన్నాడు ఎంత ఎంత సహజమైనటువంటి నిజంగా ఆ కొట్ని పోసేస్తున్నారు అవి చచ్చిపోతున్నాయి వాహనాలు అట ఆ వాహనాల రోదన అనేది ఎంత అంటే అదే కవి యొక్క హృదయం అట్లా సున్నితమైనటువంటి హృదయం ఆ అట్లానే ఆ వాహనాల రోదనకు కన్నీళ్లను తుడిచినట్లుగా గ్లాస్ వైపర్ అన్నాడు ఎంత అంటే ఆ కదులుతూ ఉంటే వాళ్ళ వాళ్ళ కండ్ల మీద వచ్చే నీళ్లను గ్లాస్ వైపర్ తుడుస్తున్నది అని ఊహించడం ఎంత గొప్ప భావన ఇవో ఇట్లాగా అన్నవరం కవిత్వము చూస్తే ఏ ఉంటేనే మనకు నడిచిపోయినట్టుగానే ఉంటది కానీ దాని లోపలికి వెళ్తే దానిలోని సౌందర్యం అంతా కూడా బయటపడుతుంది అట్లాగా డెక్కులోంచి సనసన్నని సంగీతం వినిపిస్తుంది ఇట్లాగా వెళ్తూ ఉన్నాము మా ప్రయాణ పరమార్థం అంతా సిరిసిల్ల చైతన్య ప్రకాశం చూడడము అని ఇక్కడ ఒక మాట అంటాడు చైతన్య ప్రకాశం చూడంగానే అచేతన చైతన్యతో మాట్లాడినము అన్నాడు ఒక విరోధ భాష ఇక్కడ ఆయన పేరు చైతన్యం కానీ ఆయన అచేతనంలో ఉన్నాడు ఆ ఎంత అంటే బాధాకరమైనటువంటి దృశ్యం అది అక్కడ జూ కంటిని గెలిచినము వాళ్ళని గడిచినాము వీళ్ళని గడిచినాం అన్నాడు ఎవరి మాటలు మాటలస్తలేవు ఒక మాట అంతే ఎవలి మాటలు మాటలస్తలేవు అంటే దుఃఖంతో కూడుకుపోయినాయి వాళ్ళ గొంతులన్నీ కూడా ఇదిగో ఇట్లాగా అన్నవరము ఆ కవిత్వము మనము మొదలు పెడితే అందులో లీనమైపోతాం సంలీనం అయిపోతాం ఆ ఇందులోనే ఒక చోట ఆ జగన్నాథం సార్ని కలిసింది జగన్నాథం సార్ని కలిసినప్పుడు అక్కడ ఒక మాట అన్నాడు వాళ్ళ తల్లి గురించి జీవితాన్ని కల్పవృక్షం చేసిన తల్లి ఆమె అన్నాడు జీవితాన్ని కల్పవృక్షం చేసిన తల్లి అంటే ఇది ఒక దృష్టాంత అలంకారం నిజాన్ని జీవితానికి ఆ కల్ప ఆమెకు కల్పవృక్షానికి తేడా లేదు జీవితాన్ని కల్పవృక్షం చేసిన తల్లి ఆమె అన్నాడు నిజానికి భాస్కర్ సార్ అన్నారు ఇంతకుముందు కవుల కోసమో సమీక్షకుల కోసమో విమర్శకుల కోసమో కవిత్వం రాయారు కవులు వాళ్ళు అలవోకగా రాసేస్తారు దాంట్లో మనం వెతుక్కుంటాం అట్లాగా ఒక అద్భుతమైనటువంటి అక్కడ దృష్టాంతాన్ని మనం చూడొచ్చు ఇట్లాగా పారుతున్న కళాలకు కడుపార శిర యాత్రనే జీవనోత్సాహం ఇట్లాగా అంటే తాను చేసిన ప్రయాణాలని కవిత్వం చేయడం అనేది అన్నవరం కవిత్వంలో మనకు చాలా చోట్ల కనిపిస్తుంది ఆయన కోవలం బీచ్ కు వెళ్ళినప్పుడు ఏమైంది రా అట్లాగే ఏంటి మన రామేశ్వరం బీచ్ కు వెళ్ళినప్పుడు ఏమైంది తాను ఆకాశయానం విమానం ఎక్కినప్పుడు ఏమైంది దాన్ని అంతటినీ కూడా కవిత్వంలోకి తీసుకురావడము అన్నవరంలో ఉండేటువంటి ఒక గొప్ప విషయం అంటే మనము కవిత్వం అంటే ఏమో కాదు కదా కవిత్వము నిత్య జీవితాన్ని వ్యాఖ్యానించేదే కవిత్వం ఆ నిత్యము తెలంగాణ సామాజిక జీవితాన్ని తన జీవితాన్ని కవిత్వం ద్వారా వ్యాఖ్యానించడం మనము అనేక సందర్భాలు చూడొచ్చు అవి అట్లాంటి ఒక సందర్భమే తడియాలు అనే ఒక కవిత ఒడిబియ్యం అనే ఒక కవిత ఇందులో ఉన్నాయి కడియాలు తెలంగాణల కాళ్ళ కడియాలు పెట్టుకోవడం అనేది ఆ గ్రామీణులలో ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నది ఆ కడియాల వెనుక ఉన్నటువంటి ఒక విషాద వాస్తవాన్ని చెబుతాడు అక్కడ ఆ నిజానికి కడియాలు అనే కవిత ఒక ఉపదేశం ఈ ఆమె కడియాలు నిజానికి మనము ఆ ఇది ఒక విషాద సందర్భమే అంటే ఒక ఆమె చనిపోయింది ఆమె కాళ్లకు కడియాలు ఉన్నాయి ఆ కడియాల్ని తీయాలి తీసినప్పుడు ఎట్లా ఉన్నాయి ఆ పరిస్థితి ఆమె ఆ దృశ్యం ఎట్లా ఉన్నది ఆమె వెళ్ళిపోతున్నప్పుడు వెండి కడియాలను వెంట పోనియలేదు వచ్చినప్పుడు తెచ్చుకున్నవి కావని ఈ ఈ జీవితాన్ని ఇక్కడ అర్థం చేసుకోవాలి ఇక్కడ మనం వచ్చినప్పుడు తెచ్చుకున్నవి కాదు అంటే ఈ ప్రతిదీ వెళ్లిపోయేదే ఆమె వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడనే వదిలిపెట్టి వెళ్లిపోవాల్సిందే అనే తాత్వికతను అక్కడ ధ్వనిపజేస్తాడు అట్లనే ఆమె వీటిని ఎట్లా కొనుక్కున్నది అనే దాన్ని కూడా ఒక మాట అంటాడు జీవితాన్ని రంగరించి రంగరించి చేయించుకున్న చేతి కడియాలవి ఒక సామాన్యంగా విడివడడం లేదు ఆమె కాళ్లకు కడియాలున్నాయి చేతికి కడియాలున్నాయి జీవితాన్ని రంగరించి రంగరించి చేయించుకున్న చేతి కడియాలవి రంగరించి రంగరించి అనే దగ్గర తెలంగాణతనం బాగా కనిపిస్తుంది ఇక్కడ అందరి కళ్ళల్లో దుఃఖమేఘాలు కమ్ముకున్నాయి అంటారు అంటే ఇట్లాగా అంటే జీవితంలో ఉండే అనేక సందర్భాలని కవిత్వం చేయడము ఆ ఒక పారమార్థికమైనటువంటి విషయాలని కూడా చెప్పడము ఇక్కడ ఒక చివరికి ఒక ముగింపిస్తాడు దీనికి మరో పుట్టుక కోసం పండు పండి చెట్టు నుంచి రాలిపోయింది మరో పుట్టుక కోసం పండు పండి చెట్టు నుంచి రాలిపోయింది పండు అంటే ఎంత సహజంగా చెట్టు నుంచి పండు రాలిపోవడం ఎంత సహజము మనిషి కూడా పండు పండి పోవడం అనేది అంతే సహజం అనే దాన్ని ఆ చక్కగా ధ్వనింపజేయడము ఈ కవిత్వలో మనకు కనిపిస్తుంది ఇట్లాగా ఆ అయితే మానవ సంబంధాల గురించి మాట్లాడినప్పుడు టెక్నాలజీ ప్రవేశాన్ని గురించి కూడా ఆయన మూడు నాలుగు కవితలలో చెప్తాడు వర్చువల్ వాత్సల్యం అనే ఒక కవిత రాసినాడు ఆ వర్చు అట్లానే వర్షన్ అప్డేట్ అని ఒక కవిత రాసినాడు ఆ అంటే ఇప్పుడు ఏమైపోయింది మనుషులందరూ కూడా కేవలం ఇప్పుడు మనం కూడా అదే అదే సందర్భంలో ఉన్న వర్చువల్ గానే మనం మాట్లాడుతున్నాం ఆ వర్చువల్ అనే సిస్టమ్ అనేది వచ్చేసి ఆ మానవ ఉద్వేగాల్లో ఉండేటువంటి అనుబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరం చేసినాయి అంటాడు ఏది చేసినా గానీ ఈ వర్చువల్ వాత్సల్యం అనేదని ఒక్కసారి చూద్దాం ఒక నాలుగు మాటలు ఇందులో నుంచి తీసుకున్నాం ఆ వర్చువల్ వాత్సల్యం అంతా వర్చువల్ లైఫ్ మాట ముచ్చట మురిపెంట్ టచ్ స్క్రీన్ నుంచి కురవాల్సిందే ఇక్కడ ఒక దుఃఖభరితమైన సన్నివేశం చెప్తాం మీద నవ్వులను చూసి ఒరుసుకున్న కనుగుడ్లల్లా నీళ్ల మెరుపు మీద నవ్వులను చూసి ఒరుసుకున్న కనుగుడ్లల్లా నీళ్ల మెరుపు ఇప్పుడు అందరి దుఃఖం ఇదే ఇన్ ఇన్ పిల్లలందరూ పోయి అమెరికా లా ఆఫ్రికాల ఆసియాల ఇంకా ఎక్కడెక్కడనో ఆస్ట్రేలియాలో ఎక్కడెక్కడనో ఉంటున్నారు తెనో తెల్లారితేనో ఒకసారి వాళ్ళ అండ్ల కనిపిస్తారు వాళ్ళ నవ్వును చూసి ఇక్కడ అది దుఃఖ బాష్పాలందమా ఆనంద బాష్పాలందమా అవి మాత్రం అందులో ఒక మెరుపు అయితే కనిపిస్తుంది కన్నలల్లో ఆ కంటినీళ్లలో ఆ ఉన్న మెరుపును గమనించినాడు ఇది రవిగాంచని చోటు కవిగాంచడం మరిదే ఆ ఇది ఇదంతా చెప్పి చివరికి ఏమన్నాడు బతుకుదారం పురాగ పలసనైపోయింది అన్నాడు అట్లనే మిగిలిన ఈ రెండు గుడ్డి కొంగలు అన్నాడు గుడ్డి కొంగలు వలే బతుకుతున్నామని అంటారు తెలంగాణలో మిగిలిన వాళ్ళను ఇద్దరు ముసలళ్ళుంటే ఆ మిగిలిన ఈ రెండు గుడ్డి కొంగలు ఒకల చూపుల్లోకి మరొకల లోతు కన్లు ఒకల చూపుల్లోకి మరొకల లోతు కన్లు అన్నాడు ఇద్దరి కండ్లు లోపలికే వేయినాయి జీవన బంధాలన్నీ నిటారు ప్రతిబింబాలైపోయినాయి అని ఇట్లా ఎన్ని అయినా చెప్తారు అసలు అన్నవరం దేవేంద్ర గారు కవిత్వాన్ని ఇంతకుముందే సార్ అన్నారు దాస్యం అన్నారు ఒక రోజు కాదు నెల రోజులు మాట్లాడుకున్నావు అది అని అంట నాగకృష్ణ సార్ మీట్లే అయితే ఇది ఈ బంధాలను గురించి రాసినటువంటి కవిత్వం ఇది రాజకీయాలను గురించి కూడా ఆ ఇందులో రాజకీయ కవితలు ఒక మూడు నాలుగే ఉన్నాయి ఒకటి ఎన్ఆర్సీ గురించి రాసినటువంటి కవిత మరొకటి వరవర్రావు గురించి రిలీజ్ పోయేట్ అనే ఒక కవిత అట్లాగే ఆ ఇంకా ఎటమటం ఇంతకుముందు సార్ గుర్తు చేసింది ఆ బండి జర డోరగిల వడ జాగ్రత్తనే అని ఒక మెత్తటి హెచ్చరిక జారీ చేస్తారు ఆ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నాయన బాబు నువ్వు కాళ్ళ కా కాళ్ళలో ముళ్ళిరిగితే బండితోటి తీస్తా అన్నావు ఇదంతా చెప్పుకుంటా వచ్చి వచ్చి చివరికి బండి జర డొరగిలబడ జాగ్రత్త అని అంటే ఇక్కడ మనం ఇంకొకటి అన్నవరము తన కవిత్వం చేసేటువంటి తీరు ప్రతిదీ తాను నాగరికునిగా ఆలోచిస్తాడు కానీ దాన్ని వ్యక్తీకరించేటప్పుడు అచ్చంగా ఒక పల్లెటూరు మనిషి మాట్లాడితే పల్లెటూరు మనిషి కవిత్వం చెప్పాలనుకుంటే ఎట్లా ఉంటదో అట్లా చెప్తాడు అగో అదే ఆయనలోని ఆ ప్రత్యేకత ఆ కవిత్వంలో ఉండేటువంటి ప్రత్యేకత అంటే తాను పలికించేది ఎవరి గొంతు ద్వారా అంటే పల్లె పల్లె ప్రజల గొంతు ద్వారా పలికిస్తాడు తాను అట్లాగే తాను తీసుకునే ఉపమానాలు గాని లేకపోతే తాను మాట్లాడే శైలి గాని సంభాషణ శైలి గాని ఇవన్నీ కూడా పక్క ఆ గ్రామీణ వాతావరణం నుంచే ఆ ఉపమానాలు వేటినైనా కానీ తీసుకుంటారు అయితే బహుశా నా కాలాన్ని నేను గుర్తుంచుకోవాలి కనుక ఇంకో పది నిమిషాలు ఉన్నదా సార్ పది నిమిషాలు కాకుండా మళ్ళీ నాకు ఇచ్చిన టైం అయిపోయింది ఇరవై నిమిషాలు ఎక్కువ కూడా అయిపోయింది పది నిమిషాలు కాకుండా ముగింపుకి వచ్చేయని చెప్పి నేను పద పందాలు నేను వేటినారు సరే ఇరవై నిమిషాలు అనుకున్నా కానీ ఎక్కువైంది నేను ఆపలేదు మీరు గుర్తు చేశారు కనుక నేను మళ్ళీ గుర్తు చేస్తాను పది నిమిషాలు అవుతుంది ఐదే నిమిషాల్లో ముగిస్తాను ఈ ఆయన ఒక్కసారి మనం భాష దగ్గరికి వస్తాం నేను కూడా కొంత భాష ప్రేమికుంది కనుక ఆ భాష గురించి మాట్లాడాలి ఒకసారి ఈయన కొత్త పదబంధాలని క్రియేట్ చేస్తాం సృష్టి అంటే స్రష్ట లేక స్రష్ట అంటే సరే ముందే సృష్టించేటువంటి వాడు కదా ఆ సృష్టి ఎట్లా ఉన్నది ఈయన లోపల ఉదాహరణకు ఆ బ్రేకుల మౌనం అన్నాడు వర్చువల్ వాత్సల్యం అన్నాడు సెల్ గిచ్చుడు ఒక సెల్ ని టచ్ చేయడం అనే దాన్ని సెల్ గిచ్చుడు అని ఒక పేరు పెట్టి జియో సాలెగూడు అన్నాడు జియో సాలెగూడు గమనించాలి ఇప్పుడు జియో నెట్వర్క్ వచ్చి అందరినీ ఆ సాలెగూట్లో ఎరికించింది జియో సాలెగూడు నెట్టు రోగం ఇవన్నీ టెక్నికల్ పదాలను తోటి చేసినటువంటి అవి తర్వాత ఓ ఒక చోట ఒక అద్భుతమైన ఆ కోలిక చేసింది అలా మనుమని గురించి తెప్పుతూ వాన తెచ్చిన సూర్యుడు అన్నాడు ఎంత అద్భుతం వాన వాన తెచ్చిన సూర్యుడు అంటే ఏంటిది వాన తర్వాత వచ్చిన సూర్యుడు ఎంత ప్రకాశంగా కనిపిస్తాడో అంత ప్రకాశంగా ఉన్నాడు వాన తెచ్చిన సూర్యుడు ఒక ఒక పుస్తకానికి టైటిల్ గా పెట్టుకోవచ్చు అంత అద్భుతమైనటువంటి ప్రయోగం ఇంకా ఆ ఎయిర్ హోస్టెస్ ను విమానవతి అని కొత్తగా తయారు చేసింది విమానవతి ఎయిర్ హోస్టెస్ అనే మాటకు చక్కని ట్రాన్స్లేషన్ విమానవతి తర్వాత ఆ సింగార మందహాసం అంటే అందమైనటువంటి శృంగార భరితమైనటువంటి నవ్వు ఎట్లా ఉంటది అనే దాన్ని సింగార మందహాసం తీసి తోడబుట్టిన అనే కవితలో తోడబుట్టిన తనం అని ఒక మామూలుగా పెంకితనము మంచితనము చెడ్డతనము అంటాం తోడబుట్టిన తనం అని తీసుకొచ్చింది విశేషణాలతోటి కలపడం కాదు ఇక్కడ తోడబుట్టడం అనేది ఒక సహజమైనటువంటి ఒక బంధము ఆ బంధానికి ఈ తనాన్ని కలిపింది తోడబుట్టిన తనం చేసి దేహ గడియారం గగనాత్మక సంలీనత భయోమయం మనం అయోమయం అనే దాన్ని భయోమయం చేసి అలాగే కరోనా టైంలో మనం మ మకర సంక్రమణం అనే పదాన్ని ఏం అంటే మరణ సంక్రమణం అని చేసి ఎంత అంటే పదాల మీద ఆయన ఉండేటువంటి అధికారం అంట శబ్దాధికారం అని అంటారు సాధారణంగా ఈ ఒక్క నాలుగు మాటలు చెప్పేసి ముగిస్తాను నేను ఇట్లాగా ఇంతకుముందు శ్రీధర్ కూడా చెప్పింది తెలంగాణ పదాలు అనేకము ఆయన కవిత్వంలో ఉంటాయి కానీ కొన్ని చోట్ల ఆయన చేసినటువంటి పద ప్రయోగాలు అంటే ఎట్లాగైతే పాల్కురికి సోమన్న లాంటి వాళ్ళు ఆ ఆ ఏంటి విరుద్ధ ప్రయోగాలు చేసిందని అంటాము అట్లాంటి ప్రయోగాలు కూడా అక్కడక్కడ కనిపిస్తాయి ఖనిజ కార్జాలు ఏకాంత చీకటి సుదూర చుట్టాలు ఆస్మాన్ మేఘాలు ఆక్సిజన్ వీచిక అరణ్య దారి ఆలయ ఆలయము సాధారణంగా తెలుగు పదాలతోటి మనం బడి బడికి గుడి గుడికి ఇట్లాగా మనం అంటాం కదా ఇవి సంస్కృత పదాలు ఆలయ ఆలయము అని చేసిన ఇట్లాగా అంటే మనం అన్నవరం కవిత్వాన్ని అర్థం చేసుకోవాలంటే అన్నవరం కవిత్వానికి ఉన్నటువంటి నేపథ్యము ఆయన కాలము ఆయన ప్రాంతము ఆ ప్రాంతం పట్ల ఆయనకు ఉన్నటువంటి అస్తిత్వ స్పృహ వీటన్నిటిని మనం పరిగణలోకి తీసుకున్నట్టయితే అన్నవరం అచ్చమైనటువంటి దేశీయ కవి సహజ కవి అట్లాగే ధిక్కార కవి అనడంలో ఏ మాత్రం అత్యయ్యం లేదు మనం వందల సార్లు వందల మీటింగ్లలో కూడా మనం మాట్లాడుకోవచ్చు మరి ఇట్లాంటి గొప్పనైన కవిత్వం రాసుకున్నటువంటి ఆయనతో నేను సహచరునిగా ఉండడం కూడా నా యొక్క అదృష్టంగా భావిస్తూ మరి మీ మీరు మీ అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా నా యొక్క అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను ధన్యవాదాలు వెంకటేశ్వర్లు గారు మీరు అనేలా భావించు చాలా ఇలా అనిపిస్తుంది ఇంకా గంట అయినా గంటనరైనా ఎక్కడ కూడా దొరకకుండా అన్నవరం దేవేందర్ గారి కవిత్వ కవిత్వం యొక్క నేపథ్యాన్ని ఆయన కవిత్వంలోని మధురిమల్ని చాలా చక్కగా విశ్లేషించారు మీరు అన్నట్లు ఆయన మొదట్లో రాసినటువంటి కవిత్వానికి ఇప్పుడు రాస్తున్న కవిత్వానికి నేను కూడా దగ్గరుండి గమనిస్తున్నాను